వచ్చావా పోలింగ్ మొన్న వచ్చావాడైంది రిటర్నింగ్ ఎందుకు లేట్ అయింది హైవే అంతా అయింది ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది అవుద్ది చార్జింగ్ అయిపోతే ఫోన్ స్విచ్ ఆఫ్ అవుద్ది కోసం చార్జింగ్ లేకపోతే ఫోన్ స్విచ్ ఆఫ్ అవుతాను మాకు తెల్ల తెల్లవారుజామున తయారయ్యావు కార్ వేసుకొని పొద్దున తేలి ఆంధ్ర తెలంగాణ టూ అంతరిక్ష మాత్రం కరిపెట్టాలెట్ట నువ్వు అమ్మా మార్గం మామూలుగానే ఉంది మసులుతుంటేనే మాది మసైపోతున్నాం అర్థం అర్ధరాత్రి ఆడవాళ్ళే కాదు మిట్టమచ్చారు మగాళ్ళు కూడా తిరగలేని కాలం ఎండాకాలం బ్రేక్ చెప్తే తీసుకుంటూ వచ్చే బ్రేక్ ఎక్కడ తీసుకున్నారో కలగ చేసుకున్నాం అంటే క్రాకర్స్ కాల్చి నోట్లో పెడతాను మధ్యలో క్రాక్ రాకం మళ్ళీ కట్టుకున్న దాన్ని నేను కలగ చేసుకుంటున్నాను చెప్పు బ్రేక్ ఎక్కడ తీసుకున్నావు మళ్ళీ చెప్పు మధ్యాహ్నం మండు టెండలో డ్రైవింగ్ చేస్తే టైర్లు కాస్త డామ్ అంటాయని మంచిగా మటన్ బిర్యానీ తిని మామిడి చెట్టు కింద మరతమంచం వేసుకుని నీట్ గా నేలలో వేసే లేచి చూస్తే నేర కాస్త వాచింగ్ లో టైమ్ తొమ్మిది అయింది అయ్యో అప్పుడు డ్రైవింగ్ స్టార్ట్ చేద్దాం అంటే ఊళ్ళో ఫ్రెండ్స్ వద్దన్నారు మీకు ఎక్కడ పడితే అక్కడ ఉంటారు ఫ్రెండ్స్ అనుకున్న ఫ్రెండ్స్ వేరు నా ఫ్రెండ్స్ వేరు ఎక్కడ ఊర్లోనే ఆగిపోయారు ఆ నైట్ నాటుకోడు పులుసులో గాలి ముంచుకుని పట్టు మంచం వేసుకుని పూల తోట కింద పడకే కళ్ళు తెచ్చి చూసేసరికి తెల్లారిందంటావు కరెక్ట్ పొద్దున్నే పలహారంలోకి పెసరట్లు కూడా తిని మళ్ళీ ప్రయాణం స్టార్ట్ చేయకపోయారా పెసరట్లు తింటే మళ్ళీ పడకేసేస్తాను అప్పుడు మళ్ళీ మంచం పట్టుకుని బాబు నీ మంచం కోవాలా నువ్వు ఓటేయడానికి వెళ్ళావా ఊళ్ళని తిరిగి పడకేయడానికి వెళ్ళావా అది కాదురా చాలా తెలివిగా ఏం జరిగిందో చెప్తున్నాడు గాని ఎక్కడ జరిగిందో చెప్పట్లేదు చెప్పు మడత మంచ వేసిన మామిడి తోట ఎక్కడ పట్టు మంచ వేసిన పూల తోట ఎక్కడ ఊర్లో ఊర్లో అంటే ఏ ఊర్లో ఆ ఊరికో పేరు లేదా నేను ఓటేయడానికి ఏ ఊరు వెళ్ళాను మీ ఊరు ఆ ఊరుకో పేరు లేదా మండపేట దారిలో వచ్చేటప్పుడు నాకు తెలిసిన ఊరే ఉంది బంధువులు ఉన్నాయి ఎవరికి తెలుసు నువ్వు మధ్యలో వచ్చావు అంటే బొందల గట్లు కప్పేటేసి చందాలు ఎంచి మరి భోజనాలు ఎట్టేస్తాను చెప్తున్నాను నీకు నచ్చిన మటన్ మూలుగులతో నువ్వు చెప్పు దారిలో వచ్చేటప్పుడు నాకు తెలిసిన ఊరే ఉంది మా ఊరే ఆ ఊరుకో పేరు లేదా ఉంది మరేడు నువ్వు ఆ అక్కడ మరి బ్రేక్ ఇచ్చింది కవరింగ్ చేయటానికి అస్సలు షివరింగ్ లేకుండా ఎంత బాగా ఆడేస్తున్నాడు రా అబద్ద అనుమానం ఉన్న చోట నిప్పు లాంటి నిజం చెప్పినా కూడా తుప్పు లాంటి అబద్దం లాగా ఏర్పడతాయి చెప్పు ముఖం దాని నిప్పు లాంటి నిజమా మీ నిప్పు లాంటి నిజమంటే ఇప్పుడే తెలుస్తా అమ్మ ఇందాకే కదా మనకు ఫోన్ చేసింది అవును నువ్వు చెత్త నీకుంది దొరికిపోయావు హలో అమ్మా మీ అల్లుండి నా మన ఊర్లోనే ఉన్నాడా ఉన్నాడు ఓ మరిందాక ఫోన్ చేసినప్పుడు చెప్పలేదు మరి మామిడికాయలు ఎవరు పంపాను మరి నుంచి చెప్పలేదు ఊర్లో కరెంట్ లేదు ఫోన్ లో చార్జింగ్ లేదు చెప్పదు ఏది పూర్తిగా వినదు అవునక్క మామిడి తోటలు పూల తోటలు కూడా మా నూళ్ళో అవునక్క నువ్వెళ్ళి మామిడికాయలు పట్రా మనం ఆవికాయ పెట్టేద్దాం వదలట్లేదు అక్క వదిలేయచ్చు కదా వదలడంట నువ్వు ఏదో రకంగా వచ్చాయి అని నేను వెళ్తున్నాను ఇదింటేలో పగబట్టేసింది మండిపోతుంది పగబట్టింది విధి కాదే నువ్వు సాక్షాధారాలు పసిగట్టవి అంటే తుత్తరు నీకు పసిగట్టడానికి నేను పోలీస్ కుక్కనా పోలీస్ కుక్క కన్నా పవర్ఫుల్ పసుపు తాడు కట్టించుకున్న పెళ్ళాన్వి ఆంధ్ర తెలంగాణలో అంచబడుతున్న పెళ్ళాలందరికి ఆదర్శ మహిళ పెళ్ళు బట్టలు ఎక్కడ బయట పెట్టు ఇప్పుడు ఏం చేస్తాడో చూద్దాం ఇదేంటి కదలట్లేదు కాన్ఫిడెన్స్ సరిపోవట్లేదే ఇంకా నాలుగు డైలాగులు వేయచ్చుగా